నమస్తే, CLUETODAY news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపాలిటీ కొండాపూర్లో మాజీ వార్డు కౌన్సిలర్ హేమలత గోపాల్రెడ్డి ఆధ్వర్యంలో రోడ్ నంబర్ 5 వెంకటేశ్వర కాలనీలో నిర్వహించిన బతుకమ్మ పండుగ సంబరాలలో హేమ గోపాల్రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు అనుగుణంగా బతుకమ్మలు తంగెడు, గునుగు, చామంతి, బంతి తీరొక్క పూలతో తీర్చిదిద్ది ఆటపాటలతో కోలాటాలతో అవధులు లేని ఆడబిడ్డలు ఆనందంతో జరుపుకునే పండగ బతుకమ్మ పండగ. ప్రపంచంలోని పువ్వులను పూజించే పండగ మన తెలంగాణ సాంస్కృతిక ప్రత్యేక స్థానాన్ని తెచ్చిపెట్టినటువంటి పండగ. తెలంగాణ ఉద్యమ ప్రస్థానంలో తెలంగాణ రాష్ట్ర సాధనకై రాష్ట్రాన్ని సాధించడమే కాకుండా తెలంగాణకు విశ్వ ప్రఖ్యాతి తెచ్చిపెట్టిన పండగ. ఏ దేశమేగినా, ఎందుకాలడినా, ఏ పీఠమెక్కినా, ఎవరేమైనా పొగడరా నీ తల్లి గౌరవమును అనే నినాదంతో ప్రపంచ దేశంలో ఉన్న తెలంగాణ వారందరూ జరుపుకునే పండగ కాబట్టి సద్దుల బతుకమ్మ పండగ సందర్భంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో కొండాపూర్ రోడ్ నెంబర్ 5 వెంకటేశ్వర కాలనీ మహిళలు, పురుషులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మాది వెంకటేశ్వర కాలనీ, రోడ్ నెంబర్ 5, కొండాపూర్, ఘట్కేసర్. మేమందరం కలిసి ఈరోజు సద్దుల బతుకమ్మని ఆడుకుంటున్నాము. ఈ బతుకమ్మ పండుగ అనేది మనకి అనాది కాలం నుంచి వస్తుంది. మనము ఇది ముఖ్యంగా పూల పండుగ. అన్ని రకాల పూలు తెచ్చి మనము చాలా భక్తితో బతుకమ్మని పేర్చి మన ఇంటి ఆడపిల్లకి ఎలా పెంచుకొని మనము పెళ్లి చేసి ఎలా సాగునంపుతామో అత్తగారింటికి, ఈ రోజున మనము 9 రోజులు మన ఇంట్లో నిలుపుకున్న గౌరమ్మని సాగనంపుతాము. పోయిరా మా తల్లి గౌరమ్మ, మళ్ళీరా మా తల్లి లక్ష్మీ తల్లి.
అందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. సద్దుల బతుకమ్మ మనకి తెలంగాణ మన రాష్ట్రానికి అతిపెద్ద పండుగ బతుకమ్మ పండుగ. ఇలాంటి పండుగ అసలు ఏ రాష్ట్రానికి లేదు. ఇంత విలువనిచ్చే పండుగని మనం అందరం చాలా సంవత్సరాల నుంచి అనాదిగా వస్తున్నట్టు జనాలందరూ కలిసికట్టుగా బాగా అన్ని రకాల పువ్వులని అన్ని బాగా సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఈ మధ్య తంగేడు పువ్వు మన రాష్ట్ర పువ్వు, అలా చాలా వివిధ రకాలు
గోరింట పువ్వు, కట్ల పువ్వు, మందార పువ్వు,
మందార పువ్వు అని చాలా రకాలు. అలా గౌరమ్మని మనమందరము చాలా భక్తితో కొలిచి సాగనంపుతాం మనం ఈరోజు.
చాలా పెద్ద పండుగ మహిళలకి, ఇది చాలా పెద్ద పండుగ.
చాలా పెద్ద పండుగ.
ప్రతి అమ్మాయి పుట్టింటికి వెళ్ళి జరుపుకునే పండుగ
బతుకమ్మ పండుగ.
బతుకమ్మ పండుగ. బతుకమ్మ పండుగ.
బతుకమ్మ పండుగ.